శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఉపనిషద్దర్శనం. శుక్ల యజుర్వేద ఉపనిషత్తులు. ఇందులో పంతొమ్మిది ఉపనిషత్తులు ఇయ్యబడ్డాయి. గ్రంథ పఠనంలో ఉచ్చారణ దోషాలు దొర్లిన ఎడల దయతో క్షమించగలరు. శుక్ల యజుర్వేద అంతర్గతమైన ఈశావాస్యాది ఉపనిషత్తులకు శాంతి మంత్రము. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. భావం: అది అనగా కనిపించని ఆ అనంతం పూర్ణమైనది. అలాగే కనిపించే ఇది అనగా ఈ అనంత విశ్వం కూడా పూర్ణమైనదే. కనిపించని ఆ పూర్ణం నుంచి కనిపించే ఈ పూర్ణం బహిర్గతమవుతుంది. కనుక పూర్ణం నుంచి పూర్ణాన్ని తీసేసి తీసివేసిన చివరికి పూర్ణమే మిగులుతుంది. గమనిక: ఈ మంత్రాన్ని ఈ విభాగంలో చెప్పబడ్డ శుక్ల యజుర్వేద సంబంధిత ఉపనిషత్తులను చదివే ముందు, ఉపనిషత్తుల్ని చదవట చదవటం పూర్తయిన తరువాత విడిగా ఒకసారి పఠించాలి. ఒకటి ఈశావాస్యోపనిషత్, వాజసనేయ సంహితోపనిషత్. ఈ ప్రపంచంలో మార్పు చెందేది ఏదైతే ఉందో అదంతా భగవంతుడిచే ఆవరించబడి ఉంది. ఈ విషయాన్ని గ్రహించి ఆ త్యాగంతోనే నిన్ను నువ్వు పోషించుకో. ఎవరి ధనాన్ని నీవు ఆశించకు. మానవుడు శాస్త్ర వివాహితమైన నైమితిక కర్మల్ని ఆచరిస్తూ మాత్రమే తాను నూరు సంవత్సరాలుగా జీవించి ఉండాలని కోరుకోవాలి. మానవులకి తమ జీవితం మీద ఆసక్తి ఉన్నంతకాలం దుష్కర్మలు, కాలుష్యాన్ని హరింపజేసుకోవటానికి ఇలా చేయడం తప్ప మరో మార్గం లేదు. రాక్షసులకు చెందిన లోకాలు కటిక చీకటితో ఆవరించబడి ఉంటాయి. నిజంగా చెప్పాలంటే ఆత్మహంతకులైన జనాలు, అంటే ఆత్మజ్ఞానాన్ని తెలుసుకోలేని వారు ఎవరైతే ఉన్నారో వారు మరణించిన తరువాత రాక్షస లోకానికి చేరుకుంటారు. ఆత్మ అనేది ఒక్కటే, ఏమాత్రం చలించదు. అయితే అది మనసు కన్నా వేగవంతమైనది. అది మనసు కన్నా ముందే వెళ్ళగలదు. కనుక ఇంద్రియాలు దాన్ని అడ్డుకోలేవు, అందుకోలేవు. ఆత్మ నిత్యమైనది నిత్య ఆత్మ నిత్యమైనది, స్థిరమైనది అయినప్పటికీ అది పరిగెత్తే అన్నిటికన్నా వేగంగా పరిగెత్తు పరిగెత్తేది. ఆ ఆత్మ సకల ప్రాణులు కార్యకలాపాలని భరించటానికి తగిన ప్రాణశక్తిని సమకూర్ సమకూరుస్తోంది. ఆత్మ అనేది కదిలేది, కదలనిది. అది దూరంలో ఉంది, అలాగే దగ్గరగా కూడా ఉంది. ఆ ఆత్మ జీవుల లోపల బయట నిండి ఉంది. ఎవడైతే సకల జీవుల్ని తన ఆత్మలోనే దర్శిస్తాడో, అలాగే అన్ని జీవులలో తన ఆత్మ చూస్తాడో తన ఆత్మనే చూస్తాడో అటువంటి వాడు ఎవరినీ ద్వేషించడు.
ఎవడైతే సకల జీవులని, ఈ చరాచర ప్రపంచాన్ని తన ఆత్మగా ఏకత్వంగా దర్శిస్తాడో అలాంటి ఆత్మజ్ఞానం కలిగిన వాడికి మోహం ఏమిటి, శోకం ఏమిటి అనగా మోహం శోకం అనేవి ఆ ఆత్మజ్ఞానానికి ఉండవని భావం. స్వయంభువు, సర్వత్రా వ్యాపించినవాడు, శరీరం లేనివాడు, కండలు లేనివాడు, పాపరహితుడు, ప్రకాశించేవాడు, పరిపూర్ణ స్వరూపుడు, స్వచ్ఛంగా ఉండేవాడు, అన్నిటినీ దర్శించగలిగేవాడు, అన్నీ తెలిసినవాడు అయిన ఆత్మ అంటే పరమాత్మ శాశ్వతంగా ఉండే ప్రజాపతులకి యథావిధిగా వారి వారి కర్తవ్యాలని పంచి ఇచ్చాడు. ఎవరైతే ఆ విద్యని ఉపాసిస్తారో అంటే అజ్ఞానాన్ని కలిగి ఉంటారో వారు గాఢమైన చీకటి చీకట్లోకి ప్రవేశిస్తారు. కర్మ ప్రారబ్ధంతో చిత్తశుద్ధి లేకుండా బ్రహ్మ విద్య ఉపాసి ఉపాసించేవారు అంతకన్నా ఘోరమైన అంధకారంలో పడవే పడిపోతారు. ప్రాజ్ఞులైన పండితుల ద్వారా మేము విద్య వల్ల ఒక ఫలితం లభిస్తుందని, ఆ విద్య వల్ల మరొక ఫలితం ఫలితం లభిస్తుందని విన్నాం. ఎవడైతే విద్యని అవిద్యని రెండింటిని తెలుసుకుంటాడో అలాంటి వాడు అవిద్య వల్ల మృత్యువుని జయించి విద్య వల్ల అమరత్వాన్ని పొందుతాడు. ఎవరైతే ఈ ప్రకృతిని ఉపాసిస్తున్నారో వారు గాఢమైన అంధకారంలోకి ప్రవేశిస్తారు. అలాగే హిరణ్యగర్భుడిని ఉపాసించేవారు అంతకంటే మించిన కటిక చీకటిలోకి ప్రవేశిస్తారు. అసంభూతి అనగా ప్రకృతి, సంభూతి అనగా హిరణ్యగర్భుడు. హిరణ్యగర్భుడిని ఉపాసించటం వల్ల ఒక రకమైన ఫలితం, ప్రకృతిని ఉపాసించటం వల్ల మరొక రకమైన ఫలితం లభిస్తుందని ధీరులు చెబుతారు. అసంభూతి అనగా ప్రకృతిని, వినాశనం అనగా హిరణ్యగర్భుడిని కలిపి ఎవడైతే తెలుసుకుంటాడో అలాంటి వాడు హిరణ్యగర్భుడి ఉపాసన ద్వారా మృత్యువుని జయించి ప్రకృతి అనగా అసంభూతి మీద భక్తి వల్ల అమరత్వాన్ని పొందుతాడు. బంగారు పాత్ర అంటే సూర్యబింబం చేత సత్యం అనే ద్వారం మూయబడి ఉంది. ఓ సూర్యభగవానుడా, ఆ ద్వారాన్ని సత్యధర్మాన్ని అనుసరించే నేను చూడటానికి వీలుగా నీవు తొలగించు. ఓ విశ్వపోషక, ఒంటరిగా సంచరించేవాడా, ప్రజాపతిపుత్ర, సూర్యభగవానుడా, సర్వనియంత, నీ దివ్యకిరణాలని తొలగించి కాస్త నీ కాంతిని ఉపసంహరించుకో. అలా చేస్తేనే ఈ అనుగ్రహం నీ అనుగ్రహంతో కళ్యాణప్రదమైన నీ రూపాన్ని నేను చూడగలను చూడగలను స్వామి. నీలో ఉండే ఆ పరమ ఉండే ఆ పురుషుడిని నేను గ్రహించ గ్రహించాను. ఈ నా శరీరంలో ఉండే ప్రాణవాయువు సర్వవ్యాప్తి శాశ్వతమైన ప్రాణంలో లీనమవుగాక. ఈ నా శరీరం భస్మమవుగాక. ఓ మనసా, నీవు బాగా గుర్తు తెచ్చుకో. నీ పూర్వజన్మల్ని బాగా గుర్తు తెచ్చుకో. ఓ అగ్నిదేవా, మేము చేసిన కర్మఫలాన్ని అనుభవించటానికి మమ్మల్ని మంచి దారిలో నడిపించు. మేము చేసిన కర్మలన్నీ నీకు స్పష్టంగా తెలుసు. కనుక ఓ అగ్నిదేవా, మాలో ఉన్న పాపాలని నాశనం చేయు చేయు స్వామి. నీకు తిరిగి మరోసారి నమస్కారం చేస్తున్నాం. స్వస్తి. జై శ్రీరామ్.